Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో గోంగూర నిల్వ పచ్చడి ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ గోంగూర నిల్వ పచ్చడి 3 మంత్స్ అయినా కూడా పాడవకుండా చాలా బాగుంటుంది. ముందుగా గోంగూరను తీసుకొని వాటర్ని వేసుకొని బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ వాటర్ మార్చుకుంటూ బాగా కడుక్కోవాలి. ఈ గోంగూర నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా వాష్ చేసుకొని ఒక క్లాత్ వేసుకొని క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద క్లాత్ వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇలా గోంగూర ఆరిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. గోంగూర నిల్వ పచ్చడికి కావాల్సినవి గోంగూర, ఎండుమిర్చి, కరివేపాకు, సాల్ట్, పోపు దినుసులు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, మెంతులు, ఆయిల్. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చిటికెడు మెంతుల్ని వేసుకున్నాను. మన కారానికి తగినట్టు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకున్నాను ఫ్రెండ్స్. మీ కారానికి తగినట్టు మీరు చూసుకొని వేసుకోండి. ఎండుమిర్చిలు తుంచుకొని వేసుకోవడం వల్ల ఎండుమిర్చిల్లో ఉన్న గింజలు కూడా ఫ్రై అయ్యి పచ్చడి చాలా బాగుంటుంది. మనం పచ్చళ్ళు పెట్టాలంటే చాలా ప్రాసెస్ అనుకొని పచ్చళ్ళు పెట్టడానికి త్వరగా పెట్టం కదా, ఇలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని వెల్లుల్లిని వేసుకొని సాల్ట్ టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని కారం పొడిని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ని వేసుకొని గోంగూరని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గోంగూర కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. మనం గోంగూర పచ్చడిలో అసలు వాటర్ మేము వాడం ఫ్రెండ్స్. ఆయిల్ని వేసుకోవాలి, కలుపుకుంటూ ఆయిల్ని వేసుకోవాలి. పచ్చళ్ళలో ఎప్పుడు కూడా కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ ఎక్కువగా వేస్తేనే పచ్చళ్ళు చాలా బాగుంటాయి, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది.
కింద అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటూ గోంగూరని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఇంకో 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనం మిక్సీలో కూడా వేయం, ఇలా కలుపుకుంటూ గోంగూరని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి కారం పొడిని వేసుకోవాలి. వేసుకొని ఇంకో 5-10 నిమిషాలైనా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటూ గోంగూర పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కలర్ చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది. ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. కలుపుకొని గోంగూరని ఇంకో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ని వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని పోపును వేయించుకోవాలి. ఒక 2 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిని కొంచెం దంచుకొని వేసుకున్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇలా వెల్లుల్లి వేసుకుంటే. ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని పోపుని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర మెంతుల పొడిని ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా పోపుని వేసుకుని మనం గోంగూర నిల్వ పచ్చడి ఇంతకుముందు రెడీ చేసుకున్నటువంటి దాంట్లో ఈ పోపును వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని అంతే ఫ్రెండ్స్, గోంగూర నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.